మన ప్రస్తుతం విశాఖలోని హోటల్ నోవాటల్ వద్ద ఉన్నాం ఇక్కడ ఈ రోజు నేను ప్రత్యేకించి ఇక్కడ నిలబడడానికి గల కారణం ఏమంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విశాఖలో జనవాణి కార్యక్రమం నిర్వహించేందుకు వచ్చారు అయితే అప్పటి ప్రభుత్వం ఆయన విశాఖ పర్యటనకు అదేవిధంగా జనవాణి కార్యక్రమ నిర్వహణకు ఆంక్షలు విధించింది ఈ నేపథ్యంలోనే ఆయన కొన్ని రోజుల పాటు ఇదే హోటల్ నోవాటెల్లో బందీగా ఉండిపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది ఆయన్ని చూసేందుకు విశాఖపట్నం నుంచి వేలాది మంది అభిమానులు ఆ సాగర్ తీరానికి చేరుకున్నారు మధ్య మధ్యలో పవన్ కళ్యాణ్ అని ఉన్నటువంటి రూమ్ నుంచి అభిమానులకు అభివాదం చేస్తే ప్రజలు అక్కడ అభిమానులు కేంద్రం కొట్టేవారు అయితే ఎట్టకేలకు జనవాణి కార్యక్రమం నిర్వహించకుండానే ఆయన విని తిరగాల్సి వచ్చింది అయితే ఇదే క్రమంలో అనేక మంది జన సైనికులు జనసేనకు చెందినటువంటి నాయకులు మహిళా నాయకులను అర్ధ అర్ధరాత్రి వేళ ఆర్చడం జరిగింది అప్పట్లో ఆ ఘటన సంచలనంగా మారింది ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రి హోదాలో పవన్ కళ్యాణ్ విశాఖపట్నంలోని విస్తృత స్థాయిలో ఒక పెన్నరే నిర సేనతో పేరుతో ఆ కార్యక్రమం విజయవంతం చేసేందుకు జనసేన శ్రేణులు స్త్రీలు నిరంతరాయంగా శ్రమిస్తున్నాయి అప్పట్లోని పవన్ కళ్యాణ్ వచ్చినప్పుడు విశాఖపట్నంలో ఏం జరిగింది ఆయన విశాఖ నుంచి ఏ విధంగా అంటే హోటల్ నవాటల్ నుంచి ఎలాగ బయటికి వెళ్ళారు ఆ విజయంలో ఒకసారి చూద్దాం అది రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ మాసం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఎదుర్కొంటున్న అనేక సమస్యలు తెలుసుకొని ఆ సమస్యలకు పరిష్కార మార్గం చూపించాలని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సంకల్పించారు ఈ క్రమంలోనే జనవాణి పేరిట ప్రత్యేక కార్యక్రమాలను ఏర్పాటు చేసి ప్రజల నుంచి వినతులు స్వీకరించాలని ఆయన భావించారు దీనికి సంబంధించి మొట్టమొదటి కార్యక్రమం విశాఖలో నిర్వహించాలని ఆయన భావించినప్పటికీ అనేక అవాంతరాలు ఎదురయ్యాయి జనవాణి నిర్వహించేందుకు అనుమతి లేదంటూ పోలీసులు నోమటలకు చేరుకున్నారు రోబిష్ణ గారు రూపీ నాటు చివరకు పోలీసు ఉత్తర్వులను పోలీసు విధులను గౌరవిస్తూ జనసేనాని జనవాణి కాయక్రమం నిర్వహించకుండానే విశాఖ నుంచి వెన తిరిగి వెళ్ళేందుకు నిర్ణయించుకున్నారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నో హోటల్ హోటల్ నుంచి బయలుదేరి వెళ్తున్న దృశ్యాలు మనం ఇప్పుడు చూస్తున్నాం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కొన్ని నిమిషాల క్రితమే మూడు రోజుల పాటు ఆయన బస్ చేసిన హోటల్ నో హోటల్ నుంచి బయలుదేరి వెళ్ళారు ఆయన విశాఖలో జనవాణి కార్యక్రమం నిర్వహించేందుకు విశాఖ చేరుకున్న మూడు మూడు రోజుల క్రితం చేరుకున్నారు అయితే జనవాణి కార్యక్రమం నిర్వహించకుండానే జనసేనాని విశాఖ తీరం నుంచి వెనుతిరిగి వెళ్లారు మరి కాసేపటి విమానాశ్రయం చేరుకుంటారు అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో విజయవాడ చేరుకుంటారు పవన్ కళ్యాణ్ వెంట ఆయన సోదరుడు నాగబాబు అదేవిధంగా నాదెండ్ల వీరందరూ కూడా ఉన్నారు మూడు రోజులుగా ఇక్కడ అభిమానులు పవన్ కళ్యాణ్ అభిమానులు మరోవైపు మీడియా మిత్రులు పోలీసులు కూడా ఎంతగానో శ్రమించారు ఆహరహం శ్రమించారు ఎందుకంటే వారి వారి విధి నిర్మాణంలో సుదీర్ఘ సమయం ఇక్కడ వెచ్చించారు ఇది పరిస్థితి విశాఖపట్నం నుంచి జగదీష్ కుమార్ పబ్లిక్ వైబ్